Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం సమీపంలోని గురునానక్ విద్యా సంస్థలో నేడు 21వ గ్రాడ్యుయేషన్ మరియు ప్లేస్మెంట్ డేను మరియు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. గురునానక్ విద్యా సంస్థలైన జిఎన్ఐటిసి మరియు జిఎన్ఐటి నుండి సుమారు 1970 మంది పట్టభద్రులైన విద్యార్థులకు మెరిట్ సర్టిఫికేట్స్ ను, డిగ్రీ పట్టాలను బహుకరించడం జరిగింది. బ్యాచిలర్ డిగ్రీ మరియు మాస్టర్ డిగ్రీ కోర్సులకు గాను ప్రథమ మరియు ద్వితీయ స్థానాలు పొందిన గ్రాడ్యుయేట్లకు 54 గోల్డ్ మరియు సిల్వర్ మెడల్స్ ను బహుకరించారు. సుమారు 205కు పైగా బహుళ జాతి కంపెనీలలో on and off campus selections ద్వారా ఉద్యోగాలు పొందిన సుమారు 1679 మంది విద్యార్థులకు గురునానక్ విద్యా సంస్థల యాజమాన్యం ఉద్యోగ నియామక పత్రాలను, ప్రశంస పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల ప్లేస్మెంట్ విభాగ అధికారులు వివిధ సంస్థలలో ఉద్యోగాలు పొందిన విద్యార్థుల జాబితా విడుదల చేస్తూ వారిని ఎంపిక చేసిన సంస్థలైన ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ మరియు మెకానికల్ ఇంజనీరింగ్ నుండి 153 మంది విద్యార్థులను, దూత్ ట్రాన్స్మిషన్ సంస్థ వారు ASC international 60, Shakti auto components 80, real page 35, మూసిగ్మా 22, UST global 39, frontier energies 31, Infosys 31, LTI Mindtree 50, MSN laboratories 35, HSCL 27, CTS 55, NTT data 15, royal Enfield 13, S&P global 15, Modak analytics 14 కంపెనీల వివరాలు తెలియజేశారు.
ECE S Raju. ECE S Raju. Mechanical. I request you to maintain silence. I request Akshaya to present a bouquet to today's chief guest, Ned Modi, Country Head and Executive.
Guide them along the way. On this auspicious day, we would like to extend our warm welcome to all the dignitaries on the dais, graduators, staff members and parents. I would on the dais. I request Akshaya to present a bouquet to Dr. H.S. Saini, our revered Managing Director, GNI and Vice Chancellor of